Hi, welcome back to my channel Divya'scooking&vlogsలో day 22 lunch box రెసిపీలో అయితే ఈరోజు మాత్రం ఈ లంచ్ బాక్స్ రెసిపీ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోతుంది. పొటాటో ఇంకా క్యారెట్తో చేసుకునే ఈ రైస్ రెసిపీని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని దీంట్లోనే పోపుకి సరిపడా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పుని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పోపు అంతా కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రైస్ రెసిపీ చాలా బాగుంటుంది, చాలా వెరైటీగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇక్కడ అన్నీ కాకపోయినా క్యారెట్, ఆలు యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా ఆలు యాడ్ చేసినప్పుడు పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు కదా. దాంతోపాటుగా మంచి సోర్స్గా క్యారెట్ని కూడా యాడ్ చేస్తే మంచిగా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అనమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా ఒక్కసారి సార్ట్ చేసుకుని మధ్య మధ్యలో మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉంటే చక్కగా పొటాటోలో ఉన్న వాటర్ ఇంకా క్యారెట్లో ఉన్న వాటర్ దిగిపోయి మనకి ఫ్రై అవుతుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం అంత కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని అయితే కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మనకి పొటాటో అంతా కూడా మంచిగా కుక్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అడుగును మాడిపోకుండా ఉంటుంది, అలాగే ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. ఎప్పుడు ఒకటే రకంగా కాకుండా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసినప్పుడు మనకు కూడా తినాలనిపిస్తుంది కదా. నోటికి ఏదో ఒక టేస్ట్ తగిలినప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎప్పుడు డిఫరెంట్గా చేసుకుంటేనే ఏదో ఒక టేస్ట్తో మనకి కొంచెం రెసిపీస్ అనేవి తినాలనిపిస్తూ ఉంటుంది. అలాగే రెసిపీస్ అన్నీ కూడా ఎప్పుడు ఒకే రొటీన్గా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. మార్నింగ్ టైంలో అయినా కానీ ఇలా డిఫరెంట్గా చాలా క్విక్గా అయిపోయే రెసిపీస్ని అయితే ట్రై చేయొచ్చు అనమాట. కొంచెం సాల్ట్ ఇంకా పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకొని నేనైతే ఇక్కడ మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes పాటు అయితే దీన్నంతా కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకుంటాను అనమాట. సేమ్ అదే విధంగా మీరు కూడా ఫ్రై చేసుకోండి. చక్కగా మూత పెట్టుకోవటం వల్ల స్టీమ్ అవుతుంది, వాటర్ అంతా కూడా చక్కగా ఇదయ్యి కుక్ అవుతాయి అన్నమాట తొందరగా. పొటాటో ఇంకా క్యారెట్ మనం ఏ వాటర్ యాడ్ చేయకుండానే చక్కగా కుక్ అయ్యి సాఫ్ట్ అయ్యి ఫ్రై అవుతాయి. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వీలైనంత వరకు కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇంకా ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా బయటకు వచ్చేసింది కాబట్టి వీలైనంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చక్కగా మనకి ఈవెన్‌గా ఫ్రై అయిపోతాయి అన్నమాట పీసెస్ అన్నీ కూడా. ఈ విధంగా కట్ చేస్తే స్మూత్‌గా తెగిపోవాలి. ఈ విధంగా కట్ చేయంగానే పొటాటో అనేది ఎలా అయితే స్మూత్‌గా కట్ అయిపోతుందో ఆ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇంకా క్యారెట్ ఇంకా పొటాటోలకి పావు టీ స్పూన్ వరకు కారాన్ని, ఇంకా అలాగే కొంచెం అంత ధనియాల పొడిని కూడా ఇక్కడ యాడ్ చేసుకొని ఇవంతా కూడా ఒకసారి మిక్స్ చేస్తున్నాను. రైస్‌లోకి ఈ మాత్రం సరిపోతుంది. పిల్లలకి ఎక్కువ స్పైస్ యాడ్ చేయకండి. అలాగే ఈ విధంగా యాడ్ చేసుకొని కొంచెం ఇలాగ సార్ట్ చేసేసుకొని మనం కుక్ చేసుకొని పెట్టుకున్న రైస్‌ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి కారం ఇంకా ధనియాల పొడి అంతా కూడా దీనికి బాగా పట్టిన తర్వాత కుక్ చేసి పెట్టుకున్న రైస్‌ని కూడా యాడ్ ఒకసారి రైస్‌ని యాడ్ చేసుకున్నాక సాల్ట్ అనేది కూడా అడ్జస్ట్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అదే పెద్దవాళ్ళకైతే మాత్రం కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసి కర్రీలాగా కూడా పెట్టేసేయచ్చు బాక్స్‌లో. ఒకటే టైంలో ఇద్దరికి అయిపోతుంది. పిల్లలకి రైస్ లాగా, పెద్దవాళ్ళకైతే కర్రీలాగా కూడా ప్రిపేర్ అయిపోతుందనమాట. రైస్‌లో ఇంకొకటి యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్ ఏంటంటే పల్లి పొడి కానీ, పుట్నాల పొడిని కానీ యాడ్ చేసుకోండి. ఇంట్లో డెఫినెట్‌గా ఉంటూనే ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో. సో, అది కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. రైస్‌కి డిఫరెంట్ ఫ్లేవర్ ఇస్తుంది. డిఫరెంట్ టేస్ట్‌ని అయితే ఇస్తుందనమాట. మస్ట్ యాడ్ చేసుకోండి, బావుంటుంది. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసుకున్నా పర్లేదు కానీ ఉంటే మాత్రం మర్చిపోకుండా ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా అంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఫైనల్‌గా లెమన్ జ్యూస్ అనేది ఒక హాఫ్ నిమ్మకాయనలాగా పిండుకోండి. చాలా బావుంటుందనమాట. మధ్య మధ్యలో పుల్లగా చాలా బావుంటుంది టేస్ట్. పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా ఇలాగ డిఫరెంట్‌గా ట్రై చేసినప్పుడు రెసిపీస్ కొన్ని కొన్ని సార్లు బాగా నచ్చుతాయన్నమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అయన్నీ కూడా ఒక్కొక్కసారి చాలా బావుంటాయి. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. వేడివేడిగా క్యారెట్ ఇంకా పొటాటో రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఈ రెసిపీలో చూసేసారు కదా! ఇదే ఇవాళ లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.